అందరికీ జై భీమ్. నా పేరు విజయ్ అరికపాటి. రేపు 5వ తారీఖు బాబు జగజ్జీవన్ రావు గారి జయంతి సందర్భంగా అటు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలందరికీ కూడా నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఆయన ఈ సమాజానికి చేసిన సేవకే మేము ఎప్పుడు కూడా ఆయన మంచి పనులకి మేము ఎప్పుడు కూడా ముందుంటామని తెలియజేస్తూ, అలాగే అదే కమ్యూనిటీ నుంచి వచ్చి పుట్టినటువంటి ఒక దుర్మార్గుడి గురించి కూడా ఈరోజు నేను మాట్లాడాలనుకున్నా. ఆడే మందకృష్ణ మాదిగ. ఎందుకు దుర్మార్గుడు నేను అంటున్నానంటే, ఒకప్పుడు జగజ్జీవన్ రావు గారు అంబేద్కర్ గారిని విమర్శించినా లేకపోతే అంబేద్కర్ గారితో తోడు లేకపోయినా ఏదో టైంలో అంబేద్కర్ గారు తోడుండి ఆయన ఏదైతే మంచి పనులకి సపోర్ట్ పలికాడు మన జగజ్జీవన్ రావు గారు, అందుకు మేము ఆయనకు అభిమానంగా ఉన్నాం. ఎవరైతే ఎవరు దుర్మార్గుడు అని చెప్పేసి దళితుల పట్ల ద్రోహి అని చెప్పేసి మాట్లాడుతున్నానో అదే మందకృష్ణ మాదిగ ఏదైతే మధువధ పార్టీలు ఉన్నాయో మనువాదులతో కలిసి ఈరోజు ఎస్సీలో ఉన్నా సరే 59 ఉపకులాలను విడతీసి ఐక్యత అనే పదాన్ని పక్కన పెట్టేసి అనైక్యతతో ఈరోజు రాష్ట్రంలో చాలా దుర్మార్గమైన పరిస్థితులు ఎదుర్కొనే పరిస్థితికి ఈరోజు మన దుర్మార్గుడు అలియాస్ మందకృష్ణ మాదిగ అలియాస్ మందా ఏలి ఈరోజు చేయడం చాలా దుర్మార్గం. దీన్ని మేము తీరా ఖండిస్తున్నాం. ఈరోజు ఒక సామాజిక ఉపకులాల్లో చెందినటువంటి ఒక ఫాస్టర్ పడగల ప్రవీణ్ గారు మృతి చెందితే కనీసం పరామర్శించలేని పనికి మాలిన వాడిని ఈయనే చూస్తున్నాను నేను. ఎందుకంటే చిలుకూరు బాలాజీ టెంపుల్లో ఒక అయ్యగారికి అక్కడున్న వాళ్ళ కమ్యూనిటీ దాడి చేస్తే తెల్లార్లు బట్టి వెళ్ళిపోయి మేము మీకున్నాం, మీ సనాతన ధర్మాన్ని కాపాడుతాం, మీరు మాకు అదని చెప్పేసి పక్కనే ఉండి ముసలికన్ని కాచిన ఈ దుర్మార్గుడు, అదే తన సామాజిక వర్గంలో ఉపకులాలకు సంబంధించిన ఒక వ్యక్తి మరణిస్తే కనీసం ఆ పని పలకరించడానికి కూడా అవకాశం లేకుండా ఈ దుర్మార్గుడు చూసాడు. దీన్ని మీరు సమాజం, దళిత సమాజం మొత్తం గమనించాలి. ఈరోజు తన కుటుంబం కోసం, తన జీవితం కోసం ఈరోజు రిజర్వేషన్తో కోట్లు సంపాదించుకుని ఈ దళిత జాతిని తాకట్టు పెట్టుకున్నాడు. కానీ ఒక దళితులకి ఇబ్బంది జరిగితే కనీసం పరామర్శించలేని స్థితిలో ఈ దుర్మార్గుడు ఉన్నాడు. ఈరోజు రేపు అనగా 5వ తారీఖున మన జగజ్జీవన్ రావు గారి జయంతిరా మీరు తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే జాతిని తాకట్టు పెట్టి ఈరోజు ఏంటంటే మన మాదిగ సోదరులు ఏమంటున్నారు, మాకు విలువలు ఇచ్చేశాడు, మాకు రిజర్వేషన్తో వాటాలు ఇచ్చేశాడు అంటున్నారు. కానీ దానివల్ల మనం ఎంత కోల్పోయామో, మన జీవితాలు ఎంత నాశనం అయిపోయాయో ఎవరైతే చదువుకున్న విద్యార్థులు ఉన్నారో వాళ్ళు తెలుస్తాయి. దయచేసి అలాంటి దుర్మార్గుడిని మీరు ఖండించాలని కోరుతున్నాను నేను. ఇప్పటికైనా సమాజం, దళిత సమాజం కళ్ళు తెరవండి. ఇలాంటి దుర్మార్గుల వల్లే ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీ యొక్క కుక్కల కాళ్ళు నాకి ఈ మందకృష్ణ మాదిగ వల్లే ఈరోజు చర్చిల మీద దాడులు, ఎస్సీల మీద దాడులు, మర్డర్లో కనీసం ఈరోజు గుళ్ళోకి వచ్చి కూడా కొట్టే పరిస్థితులు ఈరోజు అంటే కనీసం స్పందించలేని మందకృష్ణ మాదిగ ఎందుకు బతుకుతున్నావో నువ్వు ఒకసారి ఆలోచించుకో మందా. ఎందుకు బతుకుతున్నావో ఆలోచించుకో. ఎందుకు ఈ జన్మలో పుట్టావు అసలు? నువ్వు మా జాతిలో పుట్టమే మేము చేసుకున్న దరిద్రం.
దయచేసి దళిత సమాజం, నేను ఆవేశంతో మాట్లాడుతున్నా, కలిసి పోరాడి మా బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టిన కలిసి పోరాడి రాజ్యాధికారం సంపాదించుకోవాలని చెప్పాడు. కానీ వీడిలాగా ఆడిడిగా చెంచీగిరి పనిచేసి ఈరోజు జాతిని తాకట్టు పెట్టి ఈరోజు జాతికి కనీసం ఇబ్బంది జరిగిన అరవలేని పరిస్థితిలో ఉన్నాడంటే మందకృష్ణ ఎంత దిగజారిపోయావు అనేది గుర్తుపెట్టుకో. మిత్రులారా, మీకేమైనా ఇబ్బందులు కలిగితే, బాధలు కలిగితే ఒకవేళ దేనికైనా నేను సిద్ధమే, కానీ ఇలాంటి దుర్మార్గుడు, ఇలాంటి నీచుడు, అంటే దళిత జాతి దళిత ద్రోహి, ఇలాంటి వాడిని ఏం చేస్తారో మీకే వదిలేస్తున్నాను. దయచేసి రిజర్వేషన్ తోటి 30 సంవత్సరాల మన జీవితాలు వెనక్కి వెళ్ళిపోయినాయి. మనకు రావాల్సిన ఉద్యోగాలు లేవు. ఈరోజు గవర్నమెంట్ ఉద్యోగాలు అన్నీ ప్రైవేట్ సెక్టర్లు అయిపోయినాయి, అన్నీ ప్రభుత్వ పరిధిలో ఉన్నాయి, ప్రైవేట్ పరిధిలో ఉన్నాయి, అవన్నీ వాళ్ళే తీసుకుంటున్నారు, ఇండస్ట్రీలు వాళ్ళ చేతిలో ఉన్నాయి. ప్రైవేట్ రిజర్వేషన్ అడగలేనాడు ఈరోజు ఇలా మాట్లాడుతున్నాడు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇది మరీ జోకు. మనతో పాటు ఓసీలకు కూడా రిజర్వేషన్, బీసీలకు కూడా రిజర్వేషన్, దాంట్లో ఓబీసీ రిజర్వేషన్ అని చెప్పేసి మనకున్న రిజర్వేషన్ కానీ మీకున్న రిజర్వేషన్ 6, 5 రిజర్వేషన్లు విభజించి ఎవరైతే దళితులు కానీ ఎక్కువ రిజర్వేషన్ పొందుతున్నారో ఇది గమనించాలని చదువుకున్న విజ్ఞత కలిగిన వ్యక్తులు నేను కనుతో ఈ మందకృష్ణ దుర్మార్గుడిని వ్యతిరేకించిన రోజు వస్తుందని చెప్పేసి మీ అందరూ తెలుసు. మరోసారి బాబు జగజ్జీవనరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్, జై MALASENA.